చూడండి మిత్రులారా, ఈరోజు ఆన్లైన్ అమెజాన్లో మనకి పార్సల్ రావడం జరిగింది మిత్రులారా. ఈ పార్సల్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి మిత్రులారా, నా చేతిలో ఒక కత్తి తీసుకున్నాను. ఈ కత్తి సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లను కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ ప్యాకింగ్ పై ఉండే కవర్లను నేను కత్తి ద్వారా కట్ చేస్తున్నాను మిత్రులారా. ఈ విధంగా కవర్లను కట్ చేసిన తర్వాత ఇందులో ఉన్నటువంటి బాక్స్ను మనం బయటికి తీయడం జరుగుతుంది మిత్రులారా. ఇది అమెజాన్ నుండి రావడం జరిగింది మిత్రులారా. ఇప్పుడు ఈ బాక్స్ పై ఉండే స్టిక్కర్లన్నింటినీ కూడా మనం కట్ చేస్తున్నాం. ఈ విధంగా అన్ని వైపులా స్టిక్కర్లను కట్ చేసి ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఐటెంను బయటికి తీయడం జరిగింది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ ఐటెం వచ్చేసి నలుపు రంగులో ఉంది. ఇది ఓ క్యూబ్ అని పైన రాయబడి ఉంది. లావా బ్రాండ్ వారి ఓ క్యూబ్ లేదా ఓ త్రీ అని అంటాము. ఫ్రీ సర్వీస్ ఎట్ హోమ్ అని రాయబడి ఉంది మిత్రులారా. ఇది లావా ఓ త్రీ మొబైల్ లేదా లావా ఓ క్యూబ్ మొబైల్ ఫోన్. ఇప్పుడు ప్రస్తుతం సమ్మర్ సేల్స్ అనేటివి అమెజాన్లో నడుస్తున్నాయి. ఈ అమెజాన్లో సమ్మర్ సేల్స్లో భాగంగా ఈ మొబైల్ను నేను కొన్నాను. దీని యొక్క రెగ్యులర్ ప్రైస్ వచ్చేసి ఏడు వేల ఒక వంద తొంభై తొమ్మిది రూపాయలుగా ఉంది. కానీ ప్రస్తుతం మనకి ఇది కేవలం ఆరు వేల రూపాయలకు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్టిక్కర్లను కట్ చేసి పైన ఉండే కవర్లను నేను తీసివేసి ఇప్పుడు ఈ సైడ్కు ఉన్నటువంటి స్టిక్కర్స్ అన్నిటినీ కూడా కత్తి సహాయంతో నేను కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ విధంగా మనము అన్ని వైపులా స్టిక్కర్లను కట్ చేసి ఇప్పుడు ఈ బాక్స్ను ఓపెన్ చేస్తున్నాం మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది లావా ఓ త్రీ మొబైల్ ఫోన్. చూడండి మిత్రులారా, పైన ఒక బ్యాక్ కేస్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ మొబైల్ అనేది ప్యాకింగ్ చేయబడి ఉంది. తర్వాత టైప్ సి కేబుల్ ఉంది. సిమ్ ఇన్ ఇంజెక్షన్ పిన్ అనేది ఇవ్వబడి ఉంది మిత్రులారా. ఇక్కడ ఉన్నటువంటి కవర్ను కూడా మనం ఇప్పుడు ప్రస్తుతం తీసివేస్తున్నాం మిత్రులారా. ఈ విధంగా తీసివేయడం జరిగింది. చాలా స్టైలిష్గా ఉంది. మొత్తం బ్యాక్ సైడ్ మొత్తం గ్లాస్ ఫినిష్తో ఉంది. ఇది లావా కంపెనీ వారి ఓ త్రీ అనే మొబైల్.
తర్వాత లోపల మనకు ఒక చార్జర్ ఇచ్చారు. ఇది ten watt type C port ఉన్నటువంటి మొబైల్ చార్జర్. ఇది మొబైల్ వచ్చేసి మనకు కేవలం ఆరు వేల రూపాయలకు రావడం జరిగింది. దీని స్పెసిఫికేషన్స్ వచ్చేసి four G B RAM, internal storage sixty four, తర్వాత ఫోర్ జీబీ ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. Back side thirteen megapixel A I camera, artificial intelligence camera, తర్వాత ముందర ఫైవ్ మెగాపిక్సెల్ కెమెరా. ఇక్కడ ఏడు వేల ఒక వంద తొంభై తొమ్మిది ఎంఆర్పి ఉంది, కానీ మనకు కేవలం ఆరు వేల రూపాయలకు రావడం జరిగింది. ఇది ఆక్టా కోర్, తర్వాత ఆండ్రాయిడ్ ఫోర్టీన్ గో మీద రన్ అవుతుంది మిత్రులారా. వన్ ఇయర్ మనకు వన్ ఇయర్ స్క్రీన్ రీప్లేస్మెంట్ ఉంది, సైడ్ ఫింగర్ ప్రింట్ ఉంది, five thousand M A H battery, dual camera back side, face unlock అనేది కూడా ఉంది, type C cable, notch display చాలా బాగా ఉంది, హెచ్డి ప్లస్ డిస్ప్లే. కేవలం ఇవన్నీ కూడా మనకు ఆరు వేల రూపాయలు రావడం జరుగుతుంది. ఒక ఇరవై ముప్పై వేల రూపాయల ఉండే స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా దీంట్లో కేవలం ఆరు వేల రూపాయల మొబైల్లో ఉండడం జరిగింది మిత్రులారా. ఇది చాలా పెద్దగా ఉంది ఫోన్ కూడా, six point seven five inches, చాలా పెద్ద స్క్రీన్. అన్నీ కూడా కేవలం ఆరు వేల రూపాయలకు రావడం జరిగింది. ఇప్పుడు సమ్మర్ సేల్స్లో నడుస్తున్నాయి. మనం ఇండియన్ బ్రాండ్స్ను ప్రోత్సహించాలి కాబట్టి నా వంతు ప్రయత్నంగా ఇక్కడ మేడ్ ఇన్ ఇండియా మొబైల్ అయినటువంటి లావా ఓ త్రీను పర్చేస్ చేశాను. ఫ్రీ సర్వీస్ ఎట్ హోమ్ అని రాయబడి ఉంది. చాలా స్టైలిష్గా ఉంది మొబైల్, చాలా క్లాసీగా ఉంది, చాలా బాగుంది. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.